పెసలను బొబ్బర్లు కూడా నానబెట్టుకొని మిక్సీ చేసుకుని దానిలో ఆవిడ ఇది కూడా వేస్తుంది, ఉల్లిపాయలు ఇవి ముందు ఒకసారి నేర్పించాను, అవి చేస్తుంది అన్నమాట. ఉల్లిపాయ అల్లం కూడా వేసి మిక్సీ చేసిన తర్వాత దీనిలో జీలకర్ర ఉప్పు వేసి పెసరట్లు వేసుకోవడం అన్నమాట. పెసరట్లకి నాకు అంటే నా స్టైల్లో నేను అల్లం చట్నీ చేస్తాను, ఎందుకంటే పెసరట్లోకి అల్లం చట్నీయే బాగుంటుందని ఆ ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను. ప్లీజ్ నా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నారు, చాలా వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ మాత్రం తక్కువ ఉంది. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను అన్ని ప్రాసెస్ చూపిస్తున్నాను కదా, అల్లం చట్నీ ఇదంతా ఫాలో చేసి చేసుకుంటే పర్వాలేదు. అంటే హోమ్ మేడ్ పెసరట్టు అల్లం చట్నీ అన్నమాట. ఇది మీకు నచ్చిందా? మీరు చేయగలిగితే చేసుకోవచ్చు. ఎక్కువ తినలేం కనుక బయట కూడా మంచిగానే దొరుకుతుంది ఇప్పుడు. ఒకసారి చట్నీ చేసుకుని పెట్టుకుంటే, జార్లో పెట్టుకుంటే ఎప్పుడు పెసరట్లు వేసుకున్నా అస్తమానం మనం చేసుకోలేం కదా అల్లం చట్నీ. నిలువ నిలువ ఉండేటానికని నేను ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వల్ల అంటే ఇవన్నీ డ్రైగా అది కూడా బాయిల్ చేసి చింతపండు బెల్లం ఇవన్నీ వేసి బాయిల్ చేసి వేసాను. బాటిల్లో పెట్టాను అనమాట. బాటిల్లో పెట్టి కావలసినప్పుడు తీసుకొని ఎంత కావాలో అంత తీసుకొని అది కొంచెం వాటర్ కలుపుకొని వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది, నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా కూడా అది బాగానే ఉంటుంది అన్నమాట, నిలువ ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి.